శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమహాశివగోత్రవస్య గోత్రభవాయ కపిలఋషిగోత్రవస్య యజమానవేస్య మాధవీ నామధేయస్య మైత్రీ నామధేయస్య నమిత్ కుమార్ నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయువో విద్యారంగేణ వృత్తిరంగేణ ఉద్యోగరంగేణ అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్రస్తు పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీమన్మహాత్రి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాద్రి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు ఎం.శంకర్ గారి పదో వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వెన్నెల కోరుకుంటూ, కీర్తిశేషులు ఎం.శంకర్ గారి ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.